ఇప్పుడే అందిన వార్త, బిజెపి నేత ఈటెల రాజేందర్కు బిజెపికి ఊహించని షాక్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే ఉన్న ఆల్ ఆప్షన్ పైన కూడా ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా వివరాలు కనుక వెళ్ళినట్లయితే, బిజెపి నేత ఈటెల రాజేందర్తో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఇక ఎంపీ బండి సంజయ్కు విభేదాలున్నాయంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ ప్రచారంపై బండి సంజయ్ స్పందించారు. ఈటెలతో తనకు కానీ పార్టీలో ఎవరితో కానీ విభేదాలు లేవని బండి సంజయ్ స్పష్టం చేశారు. ఇక అందరం కలిసే ఉన్నామని చెప్పడం జరిగిందనమాట. ఈ వార్తలను కార్యకర్తలు నమ్మవద్దని సూచించారు. అయితే ఎన్నికల ముందు నుంచే ఈ వార్తలు అయితే ప్రచారంలో ఉండగా ఇక లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరోసారి ఊపందుకున్నాయి. అయితే లోక్సభ ఎన్నికల్లో ఈటెల రాజేందర్ పోటీ విషయమై ఇక పార్టీలో మరోసారి విభేదాలు తలెత్తున్నట్టు వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయన్నమాట. ఈటెల రాజేందర్తో విభేదాలు, బండి సంజయ్కి కీలక వ్యాఖ్యలు అనే వార్తలు వచ్చాయి. వీరిద్దరి మధ్య మనస్పర్ధాలు ఉన్నాయనే వార్తలు అయితే ఎక్కువగా వినిపించాయండి. అయితే ఆ వార్తలు ఏవి నమ్మొద్దు అని ఇక బండి సంజయ్, ఈటెల రాజేందర్ ఇక చెప్పడం జరిగిందనమాట. అయితే గతంలో చూసుకున్న.